తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం మండల కేంద్రంలో దారుణం జరిగింది. ఓ యువకుడు పదవ తరగతి చదువుతున్న బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ నెల పదవ తేదీన జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నిందితుడు సతీష్ ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని బాలికను బెదిరించాడు. భయపడిన బాలిక ధైర్యం చేసి తల్లికి విషయం చెప్పగా వారు ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని బాధితురాలి తల్లి కోరుతున్నారు.
పదో తారీఖుని పన్నెండో నెల ఇరవై ఐదునండి హైదరాబాద్ వెళ్ళానండి మా ఆయన దగ్గరికి అండి. మా అత్తయ్య గారికి ఒంట్లో బాగాలేదంటే అండి చూడడానికి. అయితే తర్వాత మరుసటి రోజు పదకొండవ తారీఖు పన్నెండో నెల ఇరవై ఐదునండి మా పాప కనిపించట్లేదు అని చెప్పి పదకొండు పన్నెండు మధ్యలో అండి వెతుక్కున్నారండి. దొరకకపోయేసరికి అండి పోలీసు పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి, పాప మిస్సింగ్ అయిందని. అయితే కంప్లైంట్ ఇవ్వగానే పోలీసు వారు రెండున్నర సమయానికి వచ్చారండి. పాప మాకు నాలుగో టైంకి దొరికిందంటే అండి. నాకు వెంటనే తెల్లవారుజామున మూడున్నర నాలుగో ప్రాంతంలో కాల్ చేసాను నేను. వెంటనే వచ్చిన వెంటనే ఏమ్మా ఏమైందమ్మా అని అడిగితే అండి, ఇలాగ ఇలాగా కాలాడి సతీష్ అనే కుర్రోడు నన్ను ఇలా చేసాడమ్మా, బెదిరించి మాట్లాడతానని చెప్పి పిలిపించి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇలా చేయడం జరిగింది. ఏమంటారని నేను చెప్పలేదమ్మా, నేను బెదిరించారు నన్ను అని అన్నదండి. నేను వెంటనే తట్టుకోలేక వెంటనే ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అవ్వడం జరిగిందండి. మా పాపకు వచ్చండి టెన్త్ క్లాస్ చదువుతుందండి, పద్నాలుగు సంవత్సరాలండి అమ్మాయికి.